చలికి బిగసకపోయి ఉంటాయి అట్లు. కారం వేసి కాల్చినట్లు, కమ్మని అట్లు, పావులకు నాలుగు, రూపాయికి రెండు. కలవారి ఇండ్లలో పుట్టి, కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముసివాని వలె కాళ్లకు కట్లు కట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి ఏ శవసనంబునకు లోనైనట్టి నేను కులము చే వెలివేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. ఆ అట్లు అట్లు. ఇక త్వరపడి దుర్గి బస్ స్టాండ్ వైపునకే వెళ్ళవలయను. లేకున్న అట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి, నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపము నా సహోదరుడు ఆ భవానీ బిల్వమంగళ పరిస్థితి ఏ విధముగానున్నదో వారు ఏ అవతారం ఎత్తినో ఊహించి చూచెదా. ఆ ఎవరి గతీనను ఎట్లుండును? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు కడుపున పుట్టి వేశ్య వ్యసనమునకు లోనై చివరకు అట్లు అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. ఇక వగచిని ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీబటనకు వచ్చే. ఇక ఒకసిని వచ్చు లాభమేమున్నది? ఉత్త శోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకొని అట్లకు పిండి పోసుకునేదా. ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయి తిని, మా తండ్రి పెద్ద సుబ్బారావు మాటలు పెడచెవిన పెట్టి తిని నా ఇంటి వారికి ఈ విధముగా జరిగి తీరవలసినదే. అయినను హృదయమున హృదయమున దుఃఖమింతే పదిల పడదు. మరతునన్నను మరతునన్నను ఆ వేశ్యముండలు మరపురారు. కంటి కది ఏమో పలుమారుగాను పిలుచు ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా నా బ్రదర్సు ఆ భవానీ బిళ్ళో మంగళులు కంటికదేమో కంటికదేమో పలుమారు కాను పించు. చీచీ కఠినాత్మ, నీకు ఇంకను బుద్ధిరాదాయే. ఎంతో ప్రేమతో చూసు భార్యను కన్ను మిన్ను గనక చిన్న చూపు చూచిన నా ఎట్టి వారికి ఈ విధముగా జరిగి తీరవలసినదే. ఏది ఏమైనను నేనెంతో అదృష్టవంతుడును. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ నిర్భాగ్యపు సుబ్బారావుకు శాంతి ఎప్పటికి లభించను? ఆ శాంతి కాకేమున్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టి తిను నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచూ ఇట్లు దుర్గి ధర్మవరములో అట్లు అమ్ముకొనుట నానాటను పరిపాటి నానాటను పరిపాటి. వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులాకు నాలుగు రూపాయికి రెండు టేస్ట్
నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు
టేస్ట్గా ఉంటాయని స్టాకు పెట్టు.
నీళ్ళు నీళ్ళు చల్లని నీళ్ళు, సాగర్ నీళ్ళు.
ఈ సౌండ్ మనకు ఎవడాడ తగిలింది ఏమనుకోబాకు. పొద్దుగూకులు పోయిశాక నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి. అసలు మనుషులు గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయినా. కానీ ఏ ఊరు మంది?
ఈ ఊరే.
ఏది దుర్గి ధర్మవరమా? దుర్గి ధర్మంలో మనకు తెలియకుండా ఈ శాల్తీ ఆడి దెబ్బ.
ఈ ఊరే మాది.
అవును, మీది పంగనామాల వారి సందు కదా?
మీది పచ్చిపులుసు వారి వీధి కదా.
ఒరే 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 పంతులు గారు అయిపోయింది. పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
శెట్టి గారి పని శాంతం అయిపోయింది.
ఏ ఏ ఏమైపోయింది? ఇప్పుడు దాకా నీళ్ళు రా నీళ్ళు నడిచింది నువ్వా?
ఇప్పుడు దాకా అట్లా అట్లా అని వస్తుంది. నువ్వా వాటర్ వ్యాపారం
అటు బిజినెస్ వాటర్ వ్యాపారమా? ఏమాత్రం అమ్ముతున్నా?
ఐదు ఆరు వేలు అమ్ముతున్నా.
ఐదు ఆరు వేలు అమ్మకం. లాభం ఎంత ఉంటుంది?
పదివేలు ఉంటుందిగా.
ఐదు ఆరు వేలు అమ్మకం, పదివేలు లాభం. నువ్వు ఎట్లా లెక్కలేసుకొని కదా అక్కడ దెబ్బతింది.
ఐదు ఆరు ఎంత?
పదకొండు.
వెయ్యి రూపాయలు గుమస్తాలు పెట్టుకుంటున్నా, పదివేలు వసూలు చేసుకుంటున్నా.
మరి వాటరు
కాలంలో నీళ్లు ముంచుకురావటం, కలెక్షన్ వసూలు చేసుకోవటం.
అంటే నువ్వు ఇప్పుడు అమ్ముతున్న ఫిల్టర్ వాటర్ కాదనమాట.
మన దగ్గర మినరల్ వాటర్కి డబ్బులు ఎక్కడ ఉన్నాయి? దాని కొంపలో పెట్టి వస్తే
నీకు తెలివితేటలు పెరిగినాయే.
అనుభవం పెరిగిల్లా.
సరే కానీ పంతులు గారు, నేను నిన్నది యథార్థమేనా? చివరి దశలో శ్రీహరి కుమారి నిన్ను దాంతో కొట్టి బయటికి నెట్టిందంటగా.
దేంతో
అదే చెప్పు చెప్పుతో కొట్టి బయటికి నెట్టిందని.
చెట్టు
అది అది కాదన్నా, అది కాదు, అది కాదు బెదరు, కోపడతావేంది బాబాయ్?
కొట్టానంటే మొహం తిరిగిద్ది బాబాయ్.
నేనన్నానా ఎవరు అనుకుంటే మనం విన్నట్టుగా ఉంది. అయినా దాంతో నిన్ను కొడితే ఎంత, నన్ను కొడితే ఎంత, విషయం తెలుసుకున్నాను కదా. అది కాదు. అయితే
నీ ముఖాన్ని కూడా కాంటించింది ఊసిందటగా.
ఈ వ్యవహారం నీ దాకా వచ్చిందా? ముండ కాంటి నుంచి మొహాన్ని వేయబోయింది. అంతలోకి నీలాంటి స్నేహితుడు ఒకడు అడ్డం వచ్చాడు, వాడు మొహాన పడింది. మన మొహాన పడ్డాను మనం ఏమైనా ఎదవలమా? అది కాదు పంతులు గారు. సరే కానీ ఇప్పుడు అబదానికి బాటలా
ఏ బజార్కి?
అదేనా
నీకు శరీరంలో అన్ని పెట్టిండు కానీ భగవంతుడు ఒకటి మర్చిపోయిండయా, సిగ్గు.
ఏందది? మనకు లేనిది అదేగా. అది ఉంటే ఆడదాకా ఎందుకు పోయేవాళ్ళం, పరిస్థితి ఏడదాకా ఎందుకు వచ్చేది? అది కాదు పంతులు గారు. సరే కానీ ఎక్కడిది తినారాము? వేడి వేడి ఉల్లిపాయ పెసరి పావులాకు నాలుగో రూపాయికి. ఏ ఊరమ్మ మంది?
నన్ను గుర్తుపట్లా?
అసలు ఆ ముండలు మమ్మల్ని మనుషులు గుర్తుపట్టేట్టు చేశారా?
నేనండి శ్రీహరి కుమార్ చిన్న కూతుర్ని.
ఒరే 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 పంతులు గారు, ఎవరు అనుకున్న మన చిత్ర దండాలండి బావగారు దండాలంటే ఓరే యథవల్లారా మీరు ఇంకా బతికుండారని అర్థం.
ఏ
అయినా ఇల్లు ఒళ్ళు గొల్లై మేమేడవాలి కానీ నువ్వేడుస్తున్నావు ఎందుకే?
మరేం లేదండి, మా సొమ్మంతా పోయిందని మా సొమ్మంతా పోయిందని
ఏమైందని? అదే మీరు చెమట భూమి అనే సంపాదించిన సొమ్ము
అమ్మకు ఒకసారిగా పిచ్చి పట్టింది. అమ్మకు పిచ్చి పట్టింది.
సిమిద్రమారమణ గోవిందో పేడ వదిలింది, పిచ్చి పెట్టిందంట మొన్నకి.
తేడా వదిలి
అమ్మకి పిచ్చి పెట్టింది. మరి అక్క పరిస్థితి ఎట్టుంటది?
అక్కయ్యకి కల్లో దేవుడు కనిపించాడు.
నేను కనపడి ఉంటాను,
నువ్వు ఎట్ట కనపడతావా ఇంతలా మనిషి నేనంటే?
కాదండి, గోపాలకృష్ణుడు.
ఏ పాల కృష్ణుడు?
గోపాలకృష్ణుడు
ఏ ఏ ఊరమ్మైంది? ఓపులేసిన పల్లె, ఏ ద్వారకా నగరం అంటే భగవంతుడు కృష్ణుడు.
ద్వారకా నగరం.
పొద్దుగూకులు పోయిచాక ఉండేవాడికి నాకు కనపడకుండా మీ ఎక్కడ కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
దేవుడు కనిపించాడంటే పుణ్యం చేసుకోవాలిగా, అక్క చేసుకుంది.
అది వీళ్ళంటే రోజుకి ఏడెనిమిది సార్లు చేసుకుంటారు పుణ్యం.
చేసుకుంటారు.
మన కాడ గురించి పుణ్యం చేసుకోవడానికి ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజాము నాలుగు గంటలు
అది అర్థం కాలే పంతులు గారు. పట్టపగలైతే ఈ ముండలు వాటేసుకుని ఉండి సామాను మొత్తం ఒలుచుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివిగా జరుపుకున్నాడు.
తెలియదు
తెలియగల ముండా కొడుకు మనంగా దెబ్బతింది కనపడి
అది
సానివృత్తి మానేసి, కాదండి సన్యాసం పుచ్చుకోమన్నాడు.
సారాయి కొట్టు పెట్టుకోమన్నాడు. జరిగింది వ్యవహారం, తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం. అయినా వాళ్ళ దగ్గర ఏం దొరికింది? జింక చర్మం వంకికర్రా ఎందుకు జరిగిందట చిత్రం. సరే కానీ ఆయన పరిస్థితి ఎట్టుంది?
బాబ్బా ఎవరైనా ఎవరైనా
నీ తప్పేముంది? నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది అని చెబుతావు, నీ తప్పేముంది? అదే ఆ బిల్డింగ్ కట్టించిన బిడవ మంగళుడు ఎవరు?
పెద్ద బావగారా? పెద్ద బావగారు
అర్థం కాలే పంతులు గారు నీకు.
అది సంగతి.
ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మన స్థితికి పోయాం కాబట్టి చిన్న బావలం.
పెద్ద బావ
ఏం అడ్జస్ట్మెంట్ ఏమి అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా?
ఆయన ఇంకెక్కడున్నాడు? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు.
ఏడ చేరాడు?
మఠంలో కలిసిపోయాడు.
నరసరావుపేట డిగ్రీ కాలేజీలో చేరాడు చెప్పావు కదా నీ అమ్మ. అక్కడ మన మఠాల్లో చేరాడు. మీ గాలి తగిలితే మఠాల్లో చేరకుండా ఎట్టుంటాడు? మరి నీకు ఇది ఎట్ట జరిగింది?
అబ్బాచి ఏంటి
అదేనా నీకు ఇది? పంతులు గారు అమ్మాయి అది అనుకుంటుంది. అది మన దగ్గర ఇంకేముంది, వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టగట్టి మర్చిపోయినేసాం, మా వల్ల దేమిలే పనే లేదు.
లేదు
పందికక్కలు కొట్లా
పందికొక్కులు కొట్టడానికి దాంట్లో పదార్థం మీరు ఎవరికి మిగిల్చారు? మాకు మిగిల్చిన అది కాదే, నీకు ఫుడ్ ఎడ జరుగుద్దా నేను అడుగుతున్నా.
భోజనమా? నాకేం తక్కువ? నా పేరు నక్క లక్ష రూపాయలు ఉంచింది ఉంచింది
లక్ష రూపాయల అవసరమేగా? పెన్సిల్ ఇంజక్షన్లకి ప్యాన్ సామాన్లు ఎవరు?
కాదండి, నన్ను పెళ్లి చేసుకున్నాడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
ఎంత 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 ఎంత?
నన్ను పెళ్లి చేసుకున్నాడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
పోయబ్బు
పారేశారండి.
పంతులు గారు, పంతులు గారు, మైక్ సెట్ వాళ్ళు ఎవరు ఉన్నారు చూడు, వాడి దగ్గర ఏమైనా దువ్వెనే ఉంది వాడు. మీ దగ్గర ఉందా?
దూరం లేదు నీళ్ళ.
మీ దగ్గర కూడా దువ్వులు లేకుండా అయినా దువ్వెన లేకుండా బజారుకి ఎడతా నువ్వు కడుపు కూడు తింటున్నావా పలావ్ తింటున్నావా? అది కాదు పంతులు, మన దగ్గరే ఉండాలి. చూద్దాం. ఉండండి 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 ఉండండి, మీ సొమ్ము ఎక్కడికి పోదు.
యాడికి?
మీ ఎవరు ఎవరు మూట వాళ్ళ గట్టి నెత్తిన పెట్టి పంపిస్తాం, మీకు ఏం ఇబ్బంది లేదు. అక్కడ వాయించండి, గుడి దగ్గరికి పోదాం పండి.
దేనికి?
ఇప్పుడు దాకా విలేకరు సీన్ నన్ను ఆ గుడి దగ్గరికి పోయి అయ్యవారు చెప్పి ఉన్న మన మ్యారేజే అయ్యవారు కావు, మన మ్యారేజ్ అని
దేనికండి? ఎందుకో మ్యారేజా? ఎవరు మ్యారేజ్? మన మ్యారేజా? నీకు నాకు పెళ్ళా?
చేసుకోవే నీకు, చేసుకోవే నీ కూడు కుక్కలు తినవు, నీకు ఇబ్బంది ఉండదు.
ఆహా, ఆపండి చల్లే కానీ మీరెక్కడా నేనెక్కడా?
పంతులు గారు
అబ్బో, నన్ను పెళ్లి ఆగండి, మీ సంగతి చెప్తా. చిన్న పిల్లని చేసి నన్ను పెళ్లి చేసుకుంటా అంటారా? అమ్మా,
ఎవరు? మీ అమ్మ, మీ అమ్మ ఓరే దీని అమ్మ
ఇంకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రోళ్ళు, నా చుట్టూ నా చుట్టూ నా
ముండ ముండ చలికి బిగసకపోయింది.
పిల్లోడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర ఉండి ఇచ్చారు మా దగ్గర ఉండటానికి?
అది కాదయ్యా, తాడుందా అని.
ఎందుకు ఊరేసుకోవడానికే?
కాదు, పొగ మూట కడతా, మూట కడతా.
పొగ
అబ్బో
గంపలకి ఎత్తరాదు, పొగ మూట కొడుద్దంట ముండ.
నిజమబ్బాయా, పొగ మూట కడితే కమిటీ వాళ్ళు మొత్తం నాకు తొగడం వేస్తామన్నారు.
తొగడం అంటే కడెం. ఎన్ని కేజీలతో వేస్తామన్నా?
అరవై ఐదు కేలతో వేస్తామన్నారు.
ఐదుకి వేసుకొని పనుకోవడమేగా, తిరిగే పని ఉండదుగా.
కావాలని చూడు పొగ ఎట్ట వస్తుందో.
పొగ ఎందుకు రాదు? గడ్డి వాగు తగలబడుతుంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కలిసింది, మేఘాల్లో కలిసింది.
పొగ పొగ మేఘాల్లో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు మాకంతు పట్ల.
ఎవరు పంతులు గారు మీరా?
పంతులు గారు ఈ ముండక పిచ్చితో పాటు చూపు కూడా దెబ్బతింది.
దెబ్బతింది, అయిపోయింది,
మీరు మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే ఎటు పోతాము, తమరు పెద్ద దినం అయిన తర్వాత ఒక ముద్దదిని పోదామని ఉన్నాం.
పోదాం.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి ఉంటే పైసా ముందు చొప్పున పది కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్పగడ చిన్నదే నాయన, చేసుకునే మూడు చెట్లపాలు చేసి కంపలంబడి తిరిగే మొండలకు పెద్ద ఇచ్చి దేవుడు మాకు ఈ చిన్నది ఇచ్చాడు.
ఇంకా నయ్యం పగలగొట్టేయాల్సింది ముండల్లారని.
మీరు మారిపోయారు. ఆ రోజున బజార్లో వస్తుంటే బజారు పెట్టే బలుపుల్లాగా ఉండేవాళ్ళు, ఇవాళేంది బర్రే పడ్డ జోరీగా లాగుండారు.
నువ్వు మాత్రం తక్కువ. వారముసుకేసుకుని వాకిట్టి పడితే రంభలాగుండేదాని, బురదలో పనుకున్న బర్రెలాగా లేవు.
ఇప్పుడే మీరు మారిపోయారు, నేను మారిపోయా. ఆ రోజు నేను పంచగట్టి టక్ టెక్కుని వెళ్తుంటే తిరునాళ్ళు పోయే గుర్రం లాగుండేవాడు.
ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు.
పోయింది.
ఇవాళేంది తిరగలు మోసే గాడిద లాగుండేవాడు.
మీరు మారిపోయారు, మేము మారి. సరే కానీ ఏందా బదారున అట్ట అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమారికి అది అంటగా పిచ్చి.
ఏది? ఎవరికి పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, మీ ఇంట్లో వాళ్ళకి పిచ్చి, ఈ బజార్ మొత్తానికి పిచ్చే.
నీకు పిచ్చి. నీతో మాట్లాడేవాళ్ళు నీ పిచ్చిలే నా పిచ్చి అయ్యా. ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు. నీ పిచ్చి లేదు.
లేదు.
అట్టయితే నేను రెండు ప్రశ్నలు అడుగుతా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాగిరేఖ మీద రాసి తాడు కట్టి నీ మెళ్ళ వేస్తా.
ఏది?
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిని బతకొచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నువ్వు అడుక్కో, నేను అడుగుతా. అడుక్కో. ఇది ఇటు ఇటు పట్టుకో, ఉండ సంగతి తెలుస్తా. జాగ్రత్త జాగ్రత్తగా చూసుకో. ఉయ్
రండి బాబు రండి, అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోనకు పోండి.
పంతులు గారు, వ్యాపారం పడజేసిన ఉండగదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యవహారమే.
వ్యాపారం లెక్కే.
ఇంకో ప్రశ్న, ఎవరు అడుక్కో?
అడుక్కో, నువ్వు అడుక్కో.
నేను అడుగుతా, జాగ్రత్తగా చూసుకో.
ఆపు.
ఆపు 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 ఆపు, అటు అటు కాదులే, ఓ పది మంది కూలోళ్ళని పెడదాం. నీ అమ్మ కడుపు మాడ, మేం చేసే పని అయింది, నువ్వు చేసే పని అయింది, జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది మొండ, నెత్తి గీరుకోవాలి ముండల్లారా, నాశనం అయిపోతారు ముండల్లారా. మమ్మల్ని మమ్మల్ని బజారు పాలు చేశారు కదా ముండల్లారా. దుర్గి దర్బారంలో అర్ధ రూపాయి అప్పు పుట్టకుండా చేశారు ముండల్లారా మాకు.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి ఇవా, ఇంకొక్కసారి ఇవా.
ఇంకా ఈ ముండకి ఇంకా యావ పోవాలా, జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది ముండ, నెత్తి గిలగిల దనుకొని చావాలి ముండల్లారా.
ఆ పనేగా నువ్వు చేసింది, ఆ పనేగా నువ్వు చేసింది.
ఏ ఏ పని
మీ కొట్లో ఐదు వందలు ఒకటి సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జాడిచ్చి పిండి ఆరేయటం అన్నమాట.
పంతులు గారు? ఒకరోజు దొడ్డాకిట్ని వస్తుంటే ఎందుకు వస్తున్నాం చొక్కా పట్టుకుంటే, ఆ రోజు తలుపులేసి మూడు మూటల గుడ్డలు దిగిచారే నా జాతి. అమ్మ కడుపులు మన ఏళ్ళకేం పిచ్చి.
అయితే గుడ్లు ఉతికావా?
ఆ ఒక గుడ్డలు ఇంటికి మళ్ళీ బంగారం వ్యాపారం చేస్తారా?
సరే కానీ నువ్వు రెండేసావు, నేను నాలుగేస్తా.
వేసుకోపో.
సినిమాలో సావిత్రి మొగుడు ఎవరు?
జమినీ గణేష్.
ఎత్తుకోకుండా చెప్పా.
రెండో ప్రశ్న, నీళ్ళల్లో రాయి మునిగిద్ది?
బరువు ఎక్కువ గనక
కాదు, ఈత రాదు గనక.
అంటే రాళ్ళకేత నేరిపే కాడికి వచ్చిందనమాట వ్యవహారం.
ఈత వచ్చింది ఎవరు
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోద్ది?
రోడ్డు మీద పోద్ది, బస్సు పైన తిరిగితే
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ ముండకి ఇంకా తెలివితేటలు ఉండయి.
ఉండే.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే.
గెలిస్తే
మీ ఇద్దరు గెలిస్తే నన్ను పెళ్లి చేసుకోండి, నన్ను పెళ్లి చేసుకోండి.
అబ్బు
నువ్వు నువ్వు గెలిస్తే
నేను గెలిస్తే మీ ఇద్దరు నేను చేసుకుంటా,
అదే తిరగలేడు తిరిగితే పిండి మీకు వెళ్ళిపడాలి అంతేగా.
అంతే.
వేసుకోపో, పో వేసుకోపో, ఇంతకంటే చెడిపోయేది ఏముంటది?
వేస్తున్నా. నిలబడి వేసుకుందా కూర్చొని వేసుకుందామా? నిలబడి వేసుకుందా కూర్చొని వేసుకుందామా?
పోతా పోతా వేసుకున్నాం పరాదు, ప్రశ్నలు వేసుకోవడానికి కట్టేసుకుంటే నీ అమ్మ కడుపు మాడని.
ఎందుకబ్బా తెల్లారుజామున అంత కోపడతావు? నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు ఉండే కాబట్టి కూర్చొని వేసుకుందామా అన్నా.
అదే అంత దూరం వ్యవహారం ఏదో కేడిసి వచ్చే కదా.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు
నా మొగుడు ఎవరు?
నీ మొగుళ్ళు లిస్టు మాకు తేలుద్దా? ఏ ఊరని చెప్పాలా, ఏ బజారని చెప్పాలా? ఎవరై ఉంటారబ్బా? ఇప్పుడు అర్థమైంది. నీ మొగుడు మయ్యా.
మీకంటే ముందు ఇంకా ముప్పై ఆరుగురు ఉన్నారు.
మా గుర్తున్న వరకు చెప్పాం, మా గుర్తులేదు మేమేం చెప్పాం.
సరే కానీ ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా?
ఎవరు పోనీ అమ్మ కట్టు మాడ.
మీ పెద్ద అబ్బాయి.
నిద్ర లేచిన కానీ నీ కొంప చుట్టూ తిరుగుతుంటే మా పెద్ద అబ్బాయిలు చిన్న అబ్బాయిలు ఎట్టుంటారు?
మీ రెండో అబ్బాయా?
మా అబ్బాయి కాదు.
అమ్మా, నేనమ్మా నీ కూతుర్నే.
నువ్వు నా మొగుడివా?
అది ముదిరినా అంత మాత్రం ముదిరాలా?
బాబాయ్, నేను నీ కూతుర్నమ్మా, కూతుర్నే.
అబ్బు
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఎవరు పరిస్థితి అయినా చివరికి ఇట్నే ఉంటుంది.
గుర్తుపట్టలేదా? ఇప్పుడు చూడండి గుర్తుపట్టుద్ది మా అమ్మ. వంగు
అమ్మ చిత్ర,
ఇప్పుడు ఇప్పుడు జరిగింది మూడో ఫేస్ కరెంట్.
ఏందమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది అమ్మా?
అమ్మా. ఈ కర్మకోడు ఆ ఎర్రమకోడు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారమ్మా.
ఎవరు ఎవరు అంత పెళ్లి చేసుకుంటారు?
ఎవడు రంది?
మేము
అయినా నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి ఏంటి? నన్ను చేసుకోండి, మీరు ఏ పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటా.
అదే నీకైతే అన్ని వైనాలు తెలుసుగా.
నా మాట ఏంటంటే మీ కూడు కుక్కలు తినవు, చేసుకోండి అయ్యా.
వద్దు వద్దులే మయ్య అన్నాడు, పెళ్లి మనకు వచ్చుకోవట్లేదు వద్దన్నాడు మయ్య.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడే, ఎర్రోడు ఇద్దరు అన్నారా?
అమ్మా అన్నాడమ్మా. ఓ అన్నారు. ఆ మీరెందుకే?
అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
లారీకి చెప్పింటే ఇలాగా ఏడ ఊడిపోతే ఆడ తగిలించుకొని పోదు. నీ అమ్మ కడుపులు మాట పుల్లతో పుల్ల పొడుస్తా ఉండలారా.
అమ్మాయికి ఆకలి అవుతుందంట, నేను రొక్కం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా.
తెలిసిన వాళ్ళకి అసలు అప్పి ఇట్లా మన దగ్గర సొమ్ము ఎక్కడ తెచ్చి? అరే సంచి బయట ఉండి చేయి లోపల పెట్టింది.
తీ తీసి మీ అమ్మాయి చెంగులో పోయి.
చిల్లర చిల్లర లోన్ ఉంది. నీకొద్దా?
మన వద్దులే వద్దులే పో.
నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏమైనా మాయి మూడు వస్తువులు పోయిన మేమెవరకు చెప్పుకోవాలా?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది. మీ మూడు వస్తువులతో మాకు పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి, ప్లేట్ ఒకటి.
ప్లేట్ my own, నేను దుర్గిలో కొనుక్కున్నా. భలేదానివే.
ఈ ప్లేట్ మా చిన్నమ్మాయిది, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి.
ఎవరిది? అనవసరంగా పెట్టుకోబగల తప్ప మనతోటి. మీ ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఇంత ఉంటుందా మాకు తెలీదా? మీ పెద్దమ్మాయి పేషెంట్ మాకు తెలీదు? నీ నీ పోషణ మాకు తెలీదు? మీ ఇంట్లో ఏ వస్తువు మాత్రం మీ చిన్నమ్మాయి ప్లేట్ కింద అది ఉంటుందే ముండలారా మాకు తెలుసు.
ఏ ఏది
అబ్బా గుంట, అబ్బా మోసం చేద్దాం అనుకుంటుంది మొన్న.
నువ్వు ఎప్పుడు చూసా?
కిష్ట పుస్తకాలు అప్పుడు చూసా మూడు అంగుళాలు ఉంటుంది నిజంగా.
నిజంగా చూసా? ఒట్టు.
పట్టు కొరికింది కొరికింది నే అమ్మ కడుపు మాడ.
అమ్మ కట్టండి, కట్టరే గమనా.
అమ్మా మెమ్మేడు కొరికింది, నువ్వు ఏడ కొరకాల?
నాకు కొరకటం రాదండి, చిన్నపిల్లని కదా.
అయినా ఏంది మా ఎంటబడ్డారు?
మరేం లేదండి, మీరిద్దరు ఇలా బాధపడుతుంటే అక్క చూడలేక మీకు ఒక మాట చెప్పరమని నన్ను పంపించింది.
అదే వంట మాస్టర్ వాటర్ బాయ్ ఇద్దరు ఎగ్గొట్టారా?
కాదండి, ఒక మాట చెప్పింది, మీరు చెప్పనీయట్లేదు.
ఏం చెప్పింది చెప్పండి.
చెప్పనా?
చెప్పు చెప్పు బాగుంటుంది.
సాని సంపర్కంలో పొందిన అనుభవాలకి ఊరూరు ఆరు మాసాల పాటు ప్రచారం చేస్తే మీ దగ్గర తీసుకున్న నగలు, డబ్బు, ఆస్తి పత్రాలు అన్నీ మీకు ఇవ్వబడతాయని అక్క చెప్పి రమ్మంది.
ప్రచారం చేస్తే ఈ సొమ్మే ఊరి దగ్గర ఉందమ్మా. ఇంతకీ అయితే ఇంక ఇబ్బంది ఏముంటుంది?
ఈ ఊరు పెద్దల దగ్గర ఉందండి.
పంతులు గారు ప్రచారం శాంపిల్ ప్రచారం మొదలుపెట్టు.
మరి నేను వెళ్ళొస్తానండి.
అమ్మాయి అమ్మాయి అయ్యేటట్టుగా
Tata, see you, bye.
ఇది తీసుకొని పోతుండు. దీంట్లో సరుకు మాత్రం తిను, సామాన్ తినబాకు. ప్రచారం.
అయ్యా మహానుభావులారా, మా స్వానుభవమును తెలుపుచున్నాము వినుడి. ఇంత రంభల వంటి ఇంతులుండా కాని సంపత్కర్మము ఘోర సవటలారా. ఆ కొని పెంచినట్టే కొని పెంచినట్టే తక్కువ జాతి ముండల నెత్తిపై నీటుకొను నీతులారం. ఎంత పెట్టినను తృప్తి ఎరుంగని తొత్తుల మెప్పుగోరెడు వెంగళ పలారా. ఆ ఇచ్చకమ్ములు నమ్మి ఇల్లు వాకిల్లమ్మి పొంపోయి అర్పించుకోలలారా. స్వానుభవమిదే మా ఇరుగురి స్వానుభవమిదే తెలుపుతున్నాము వినుడే. చచ్చి బ్రతికిన వాడును తాని కొంపకి చొచ్చి మిగిలిన వాడను మచ్చుకేని వసుదయల్లును లేడు దైవంబు తోడు. ఆ ఆ ఆ
ఇప్పుడు నా ప్రకారం చచ్చి బ్రతికిన వాడు సాని కొంపను దొచ్చి మిగిలిన వాడు వసుదయందున లేడు దైవంబు తోడు. ఆ
ఆ.
నమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ.